ఈరోజు Indraja అనే పేరుతో ఈ ఇండస్ట్రీలో ఇంకా ఇక్కడ ఉన్నానంటే దానికి ముఖ్యమైన కారణం మా డైరెక్టర్ గారు. You mean so much sir. నా లైఫ్ అసలు ఫుల్ ఒక ఫుల్ఫిల్ అయ్యేది కాదేమో, మీరు ఒక ఏంజల్ లాగా, God has sent you as an angel to my life. మీరే కనుక లేకపోతే అసలు నాకు ఈ కెరియర్ లేదు, Indraja అనే పేరు లేదు, ఏది లేదు. అది నేను ఎప్పటికైనా బహిరంగంగా చెప్తాను. Thank you sir, thank you so much. And director గారిది అఫ్ కోర్స్ యాజ్ అ డైరెక్టర్గా అందరూ ఆ, చాలా గ్రేట్గా ఆయన గురించి చెప్తారు. కానీ నాకు డైరెక్టర్ గారిని ఒక్క మెట్టు ఎక్కువగా మ్యూజిక్ డైరెక్టర్గా చాలా ఇష్టం. ఒక ఒక్కగానొక్క టైంలో అయితే అసలు సార్ వేసిన పాటలు మాత్రమే ఉండేది నా కార్ క్యాసెట్స్ సీడీలో. ఓన్లీ సార్ మ్యూజిక్ చేసిన పాటలు మాత్రమే. And till today I'm a big fan of your music sir. Thank you, thank you so much for everything, everything. And ఒక చిన్న గిఫ్ట్ మీకోసం తీసుకొచ్చాను సార్ నేను.